Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో నెట్ క్లాత్తో ఫ్లవర్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. అంటే నెట్ క్లాత్ని ఈ ఫ్లవర్లో ఏ విధంగా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇంతకుముందు మనం నెక్ షేప్లో నెట్ క్లాత్ని అటాచ్ చేసాం కదా, ఇప్పుడు ఈ ఫ్లవర్లో నెట్ క్లాత్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. స్టిచ్ చేసుకోవటానికి నెట్ క్లాత్, తర్వాత జరీ థ్రెడ్ కానీ సిల్క్ థ్రెడ్ కానీ తీసుకోవాలి. నెక్స్ట్ థ్రెడ్ నీడిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్ పైన నెట్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకుని, మీకు ఎవరైనా సపోర్ట్ ఉంటే కనుక పట్టుకోవటానికి ఇప్పుడు ఈ నెట్ క్లాత్ కదలకుండా ఇలా టూ సైడ్స్ ఇలా కొంచెం లాగి పట్టుకోవాలి. తర్వాత మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. లేదా ఎవరు మనకి సపోర్ట్ లేకపోతే కనుక ఈ నెట్ క్లాత్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు పైకి లేకుండా ఇలా ఫోర్ సైడ్స్ కూడా ఇలా హెడ్ పిన్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా హెడ్ పిన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఈ ప్లేస్లో మీరు అవుట్లైన్ లాగా చైన్ స్టిచ్ వేసేసుకోవచ్చు. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్లవర్ షేప్లో అవుట్లైన్ చైన్ స్టిచ్ వేసేసుకోవాలి. సిల్క్ థ్రెడ్తో కానీ జరీ థ్రెడ్తో కానీ ఇట్లా అవుట్లైన్ చైన్ స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా అవుట్లైన్ చైన్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎండ్ not వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం పెట్టుకునే పిన్స్ని తీసేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో చైన్ స్టిచ్ వేసుకుంటే అక్కడ వేసిన చైన్ స్టిచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ నెట్ క్లాత్ని ఇలా పైకి ఒక సైడ్ నుంచి ఇలా పైకి తీసుకుంటూ రావాలి. ఇలా నీట్గా ఇలా పైకి తీసుకుంటూ రావాలి. ఇలా పైకి తీసుకుని వచ్చి ఇప్పుడు మీకు ఎవరైనా పట్టుకోవడానికి ఉంటే కనుక వాళ్ళని ఇలాగా పైన పట్టుకోమని మీరు కింద స్టిచ్ వేసుకోవచ్చు. లేదనుకుంటే మీరే ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో ఈ విధంగా పట్టుకోవాలి. కింద లూజ్ లేకుండా ఇట్లా ఈ క్లాత్ని ఇలాగ కొంచెం మెలిపెట్టుకోవాలి. ఇలా మెలిపెట్టుకుని కింద స్టిచ్ వేసుకోవటానికి నార్మల్ నీడిల్ తీసుకుని నీడిల్కి కాటన్ థ్రెడ్ ఒక పేట దారం ఎక్కించుకోండి. నీడిల్ ఎక్కించిన తర్వాత రెండు పేటలు అవుతుంది కదా, చివరిన ముడి వేసుకుని తీసుకోండి. ఇప్పుడు కొంచెం లూజ్ లేకుండా, కింద ఏం లూజ్ లేకుండా క్లాత్ని ఇలా మెలిపట్టుకుని ఇలా నీడిల్ని పైకి తీసుకుని ఒక సైడ్ నుంచి రెండో సైడ్కి ఇలా నీడిల్ని ఇలా తిప్పుకొచ్చి ఆ థ్రెడ్ లోపల నుంచి నీడిల్ని ఇలా పైకి తీయండి. ఇలా పైకి తీస్తే ఒక నాట్ లాగా వస్తుంది. ఇట్లా ఇప్పుడు ఒక 4-5 సార్లు స్టిచ్ చేసుకోవాలి నార్మల్ నీడిల్తో. ఇలా ఒక సైడ్ నుంచి రెండో సైడ్కి తీసుకొచ్చి ఆ థ్రెడ్ లోపల నుంచి నీడిల్ని పైకి తీసుకుంటే మనకి ఇట్లా నాట్ లాగా వస్తుంది. ఇట్లా ఒక 4-5 సార్లు స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీడిల్ని కిందకి దించేసుకోవాలి. ఇలా కిందకి దించేసుకుని నీడిల్ ఇప్పుడు మనం థ్రెడ్ ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ స్టిచ్ వేసాం కదా, దానిపైన కొంచెం క్లాత్ ఉంచుకుని, మరి కింద వరకు కట్ చేయకుండా కొంచెం క్లాత్ ఉంచుకుని ఇప్పుడు సిజర్తో ఈ ఎక్స్ట్రా ఉన్న పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన క్లాత్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ క్లాత్ అనేది కనిపించకుండా మనం ఈ పైన ఏదో ఒకటి స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బీడ్స్ లోడ్ స్టిచ్ వేస్తున్నాను, నార్మల్ నీడిల్తోనే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఆరి నీడిల్తో మనకి స్ట్రైట్ లోడ్ స్టిచ్ తెలుసు కదా బీడ్స్తో, అట్లా ఆరి నీడిల్తో స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే నార్మల్ నీడిల్తో ఇట్లా కింద నుంచి నీడిల్ని పైకి తీసుకుని నీడిల్కి బీడ్స్ వేసుకుని పైనుంచి ఇట్లాగా నీడిల్ని కిందకి దించేసుకోవాలి. సో ఇట్లా నార్మల్ నీడిల్తో లోడ్ స్టిచ్ వేసుకోవాలి. బీడ్స్ లోడ్ స్టిచ్ వేసుకోవచ్చు, థ్రెడ్ లోడ్ స్టిచ్, లేదంటే పర్ల్స్, కట్ బీడ్స్, సీక్వెన్స్, ఇట్లా ఏదైనా స్టిచ్ చేసుకోవచ్చు మనం ఈ ప్లేస్లో. జర్దోజీ లోడ్ స్టిచ్ వేసుకోవచ్చు. ఇట్లా ఇలా ఆ పైన ఉన్న క్లాత్ అనేది కనిపించకుండా మనం బీడ్స్తో కానీ ఇలా ఏదైనా వేసుకుని మనము ఇలా స్టిచ్ చేసుకుని చివరన నాట్ వేసుకోవాలి. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్లవర్కి మనం అవుట్లైన్ వేసుకోవాలి. ఇలా నెట్ క్లాత్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అవుట్లైన్ వేసుకుంటే మనకి ఆ ఫ్లవర్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేను ఇక్కడ అవుట్లైన్ బీడ్స్తోనే స్టిచ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చైన్ స్టిచ్ వేసుకోవచ్చు, పర్ల్స్, కట్ బీడ్స్, లేదంటే సీక్వెన్స్, జర్దోజీ, ఇట్లా ఏదైనా అవుట్లైన్ కింద స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బీడ్స్తోనే అవుట్లైన్ స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనకి బ్యూటిఫుల్గా ఉండే నెట్ క్లాత్ ఫ్లవర్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. సో మీకు సింపుల్గా కావాలనుకుంటే ఇక్కడికి ఇలా ఉంచేసుకోవచ్చు. లేదు ఇదే ఫ్లవర్ని మనం ఇంకొంచెం గ్రాండ్గా స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఈ మధ్యలో మనం ఏదైనా స్టిచ్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ సింగిల్ కట్ బీడ్ని స్టిచ్ చేస్తున్నాను. అంటే కట్ బీడ్ ఒకటి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక చైన్ తీసుకుని ఆ చైన్కి ఒక కట్ బీడ్ వేసుకుని కిందకి చైన్ వేసి ఇక్కడ నాట్ వేసుకోవాలి. ఇట్లాగా ఆ పెటల్ లోపల సెంటర్లో ఇలాగా కట్ బీడ్ ఒకటి స్టిచ్ చేస్తున్నాను. మీరు కట్ బీడ్ వేసుకోవచ్చు, పర్ల్ వేసుకోవచ్చు, బీడ్ వేసుకోవచ్చు, సీక్వెన్స్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెంచ్ నాట్స్ కానీ లాంగ్ ఫ్రెంచ్ నాట్స్ కానీ ఇలా ఏదైనా స్టిచ్ చేసుకోవచ్చు అక్కడ. సో ఇలా వేసుకుంటే మీకు చాలా బ్యూటిఫుల్గా మనకి నెట్ క్లాత్ ఫ్లవర్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you friends.